సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు సర్వం సిద్ధమైంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ప్రారంభోత్సవ ఏర్పాట్లకు సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి నాగేశ్వరాచారి అందిస్తారు.
సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణకు సిద్ధమైంది. రేపు సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. సుమారు 20 అడుగుల కాంస్య విగ్రహాన్ని సచివాలయం ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. 17 అడుగుల విగ్రహం, కింద గద్దె 3 అడుగులు, మొత్తం కలిపి 20 అడుగుల కాంస్య విగ్రహం ఏర్పాటు చేశారు. దీన్ని పెద్దంబర్పేట సమీపంలో సుమారు నెల రోజుల పాటు దీన్ని తయారు చేశారు. డాక్టర్ గంగాధర్ రూపొందించిన చిత్రానికి రమణారెడ్డి బృందం దీన్ని శిల్పంగా మార్చింది. దాదాపు గత కొన్నేళ్లుగా ఉన్నటువంటి శిల్పంలో తెలుగు తెలంగాణ తల్లి రూపంలో మార్పులు చేసి దీన్ని ఏర్పాటు చేశారు. అక్కడ ఉన్నటువంటి సచివాలయంలో ప్రధాన ద్వారం ముందుగానే ఉన్నటువంటి ఆ ప్రాంతంలో దీన్ని ఏర్పాటు చేశారు. అందుకోసం సచివాలయం బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం అనే ప్రధాన ద్వారం నుంచి ముందు అక్కడ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి ఆ ప్రధానమైన గేటు వరకు కూడా ఫౌంటైన్లు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మొక్కలు, గ్రీనరీ, వాటన్నిటిని ఒక అందమైన ప్రాంతంగా ఒక ప్రత్యేక జోన్గా ఏర్పాటు చేశారు. ఫౌంటైన్లతో పాటు ఇక్కడ చుట్టుపక్కల ఒక లైటింగు, రాత్రి వేళలో లైట్, ప్రత్యేకమైన లైటింగు, గ్రీనరీ, ఒక వివిధ రకాల మొక్కలను కూడా ఏర్పాటు చేశారు. దీనికి ఎదురుగా ఉన్నటువంటి బాహుబలి గేటుగా పిలిచే ప్రధాన గేట్ను పూర్తిగా మూసివేశారు. ఎందుకంటే ఆ ప్రధాన గేటు నుంచి ప్రధాన సచివాలయంలోకి వెళ్ళే దారిలోనే ఏర్పాటు చేశారు కాబట్టి ఆ గేటును పూర్తిగా మూసివేశారు. ఆ గేటు నుంచి ముందుగా ఒక రోడ్డును కూడా ఏర్పాటు చేశారు. మొత్తం మీద దీనికి సంబంధించిన ఏర్పాట్లన్నీ దాదాపు కొలిక్కి వచ్చాయి. రేపు సాయంత్రం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దీన్ని ప్రారంభించబోతున్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లను ఇప్పటికే అధికారులు కూడా చేస్తున్నారు. వాటి పక్కనే ఒక సభ ఏర్పాట్లను కూడా చేస్తున్నారు. సచివాలయం ప్రాంగణంలో ఆ తెలంగాణ తల్లి విగ్రహానికి పక్కన ఒక సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యమంత్రితో పాటు 150 మంది కూర్చునే విధంగా ఒక స్టేజీ, దాని ముందు వివిఐపీలు, విఐపీలు, ఇతర ప్రముఖులు కూర్చోవడానికి ప్రత్యేకమైన సీట్లు కూడా అరేంజ్ చేస్తున్నారు. ఇక్కడ విగ్రహావిష్కరణ తర్వాత సభ ఉంటుంది, ముఖ్యమంత్రి ప్రసంగిస్తారు. ఆ తర్వాత పక్కనే హెచ్ఎండిఏ గ్రౌండ్స్లో ప్రముఖ సినీ సంగీత దర్శకుడు తమన్ నేతృత్వంలో ఒక మ్యూజికల్ నైట్ ఉంటుంది. అక్కడ కూడా ముఖ్యమంత్రి హాజరు కానున్నారు. మొత్తం మీద గత అంటే నవంబర్ 14వ తేదీ నుంచి జరుగుతున్నటువంటి ప్రజాపాలన విజయోత్సవాలు రేపటి ఈ కార్యక్రమం తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ, అదేవిధంగా సభా కార్యక్రమం, మ్యూజికల్ నైట్తో ఈ కార్యక్రమాలన్నీ కూడా ఘనంగా ముగించే విధంగా ప్రభుత్వం ప్రణాళిక చేసింది. కెమెరామెన్ సూర్యతో నగేష్ చారి, ETV news, Hyderabad.